ప్రముఖ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI సంస్థ ఓపెన్‌ఏఐ తన chatbot చాట్‌జీపీటీలో సరికొత్త షాపింగ్ ఫీచర్ను ప్రవేశపెట్టింది. వినియోగదారులు ఆన్లైన్లో ఉత్పత్తులను కనుగొనడంలో సహాయపడేటువంటి కొత్త ఫీచర్ను సోమవారం అందుబాటులోకి తెచ్చింది. సెర్చ్ ఇంజిన్ మార్కెట్లో దశాబ్దాలుగా ఆధిపత్యం చెలాయిస్తోన్న గూగుల్కు ఇది గట్టి పోటీ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. ఈ నూతన అప్డేట్తో వినియోగదారులు తమకు కావాల్సిన వస్తువులను చాట్‌జీపీటీతో సహజ సంభాషణల ద్వారా సులభంగా వెతుక్కోవచ్చు. వివిధ ఉత్పత్తుల మధ్య పోలికలు కూడా చూడొచ్చు. వాటి వివరాలు, ధరలు, రివ్యూలను తెలుసుకోవచ్చు. నచ్చిన వస్తువులను కొనుగోలు చేయడానికి నేరుగా సంబంధిత వ్యాపారుల వెబ్సైట్లకు వెళ్లేందుకు లింకులు కూడా ఇందులో అందుబాటులో ఉంటాయి. పేజీల కొద్దీ ఫలితాలను చూడడానికి బదులుగా కేవలం సంభాషణ ప్రారంభించవచ్చు అని ఓపెన్‌ఏఐ ఒక ప్రకటనలో తెలిపింది. ఉత్పత్తుల గురించి మరిన్ని ప్రశ్నలు అడగడం, వాటిని పోల్చడం వంటివి కూడా చేయవచ్చని వివరించింది. ప్రస్తుతానికి ఈ షాపింగ్ ఫీచర్ ప్రధానంగా ఫ్యాషన్, బ్యూటీ, గృహోపకరణాలు అంటే హోమ్ ఎలక్ట్రానిక్స్ వంటి కేటగిరీలపై దృష్టి సారించింది. వినియోగదారులకు అందించే సిఫార్సులు వ్యక్తిగతంగా ఉంటాయని, ఇవి ప్రకటనలేం కాదని, పూర్తిగా వెబ్ ఆధారిత సమాచారమని ఓపెన్‌ఏఐ స్పష్టం చేసింది. గత వారంలోనే chatgpt ద్వారా బిలియన్కు పైగా వెబ్ సెర్చ్లు జరిగాయని, సెర్చ్ తమకు అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతోన్న ఫీచర్లలో ఒకటని కంపెనీ పేర్కొంది. ఈ షాపింగ్ మెరుగుదలలన్నీ కూడా ప్లస్, ప్రో ఉచిత వినియోగదారులతో పాటు లాగిన్ కాని వారికి కూడా అందుబాటులో ఉంటాయని ఓపెన్‌ఏఐ వెల్లడించింది. ఏఐ చాట్బాట్లు, సెర్చ్ ఇంజిన్ల మధ్య ఉన్న తేడాను ఈ కొత్త ఫీచర్ మరింత తగ్గించనుంది.